నమస్తే అండి, జయకమల్ రెసిపీకి welcome. Vinayaka నవరాత్రులు వస్తున్నాయి కదండి, అందుకనే నేను మోర్ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఈ రోజు మనము బెల్లం కుడుములు తయారు చేసుకుంటున్నాము. ముందుగా గిన్నె తీసేసుకుని ఆల్రెడీ వాటర్ పోసి పెట్టానండి. ఇది మరగాలన్నమాట. మరిగేటప్పుడు మనము ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకుందాం. దీనిలో నెయ్యి వేస్తున్నానండి. దీనివల్ల ఏంటంటే పిండి మనకి ఉండలు కట్టకుండా కరుచుకోకుండా ఉంటుందండి. గిన్నెకి నీట్గా వస్తుంది అనమాట కుడుము. వాటర్ మరుగుతున్నాయండి. బొబ్బర్లు ఇలా మనము ఒక 3-4 టేబుల్ స్పూన్ నానబెట్టుకోవాలండి. సోక్ చేసి పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ. ఈ వాటర్లో ఇలా వేసేసుకుందాము. ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న బొబ్బర్లు కదండి, బొబ్బర్లు ఫాస్ట్గానే ఉడికిపోతాయండి. సో బియ్యపిండి మనకి ఇదయ్యే లోపల ఉడికిపోతుంది. ప్లస్ కుడుములు మనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఆవిరికి కూడా పెడతాం కదా, అంతా అయ్యేటప్పటికి బొబ్బర్లు మంచిగా ఉడుకుతాయి. 1 కప్పు పిండికి 1 కప్పు బెల్లం అండి వేసేస్తున్నాను. ఇలా మంచిగా ఇలా తిప్పుకుంటే అది కరిగిపోతుందండి బెల్లము. బెల్లం కరిగిపోయిందండి చూడండి ఇలా. ఇప్పుడు దీనిలో అండి టేస్ట్ కోసము ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. బియ్య పిండి వేసేస్తున్నానండి. వేస్తూ ఇలా కలిపేసుకోవడమే. ఆల్రెడీ కొంచెం నెయ్యి వేసేసాం కదా, మనకిప్పుడు ఏమి ఇది అవ్వదన్నమాట. ఇలా కలిపేసుకోవాలండి. చక్కగా దగ్గరికి అయిపోతుంది. ఒక 2 మినిట్స్ మనం కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఇది గట్టిగా అయిపోతుంది. చూడండి ఇలా అయిపోయింది, పిండి దగ్గరకు అయిపోతుందండి. ఇది స్వీట్ తినేవాళ్ళండి, బాగా స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఒక కప్పుకి 1 కప్పు బెల్లం వేసుకోండి. స్వీట్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు 3/4 వేసుకుంటే సరిపోతుందండి. ఇంకంతే. ఇది ఇలా ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత అప్పుడు మనము రౌండ్గా ఉండ్రాళ్ళు చేసుకోవాలి. ఇలాచీ పౌడరు ఒక పావు స్పూన్ వేసేస్తున్నాను. ఇది కలిసిపోతుందండి. మనం వాటర్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. కలిసిపోతుందండి అది. మీకు ఎలా వేసినా కానీ కలుపుకునేటప్పుడు మనకు అది కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పిండి చల్లగా అయిపోతుందండి. మనం ఇలా వీటిల్ని రౌండ్గా ఉండ్రాళ్ళలాగా చేసేసుకోవాలి. మనకి గణపతికి 21 పెట్టాలి అంటారండి. 21 కుడుములు పెట్టాలి, 21 ఉండ్రాళ్ళు పెట్టాలి అని చెప్తారు. అది ఎందుకు అని అంటే మీకు ఒక చిన్న కథ చెప్తాను వినండి. పురాణాల్లో ప్రాచుర్యంలో ఉన్న కథ మీకు ఒకటి చెప్తున్నాను. పూర్వము శివపార్వతులు అరణ్యంలో సంచరిస్తూ బాలగణపతిని తీసుకుని సంచరిస్తూ ఉంటారంటండి. అయితే బాలగణపతికి మన గణపతికి చాలా ఆకలి వేస్తుందంట. ఆ టైంలోనే అత్రి మహర్షి ఆశ్రమం వస్తుందంటండి. ఆ వచ్చినప్పుడు ఆశ్రమం దగ్గరికి వెళ్తారంట. అప్పుడు అక్కడ అనసూయ అండ్ అత్రి మహర్షి మంచి ఆతిథ్యం ఇస్తారంటండి శివపార్వతులకి అండ్ గణపతికి. మంచి పంచభక్ష పరమాన్నాలు చేసి భోజనం పెడతారంట. మన గణపతికి బొజ్జ నిండదంటండి. అన్ని పంచపరమాన్నాలు తిన్నా కూడా మన గణపతికి బొజ్జ నిండదంట. అప్పుడు అనసూయాదేవి బియ్యపు పిండితోటి ఉండ్రాలు చేసి పెడతారంటండి. ఆ ఉండ్రాళ్ళల్లో ఒకటి తినగానే మన గణపతికి బొజ్జ నిండి 21 సార్లు తేన్పు తీస్తారంట, అంటే బబ్స్ తీస్తారంట. సో అప్పుడు ఆయనకి కడుపు నిండుతుందంటండి. అందుకని అప్పటి నుంచి 21 కుడుములు పెట్టాలి, 21 ఇది ఉండ్రాళ్ళు చేస్తారు అనేది మన పురాణాల్లో ఉన్న ప్రాచుర్యంలో ఉన్న కథ అండి ఇది. అదే మీకు చెప్తున్నాను. 21 ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా నీట్గా వచ్చాయో. ఇప్పుడు ఇవి మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని ఆవిరి పట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇడ్లీ పాత్రకి కొంచెం నెయ్యి రాసుకోవాలండి. నెయ్యి రాసేసుకుని 21 ఉండ్రాళ్ళు చక్కగా ఇలా అమర్చుకోవాలి. అమర్చుకుని కుక్కర్లో పెట్టేసేసుకుంటున్నాను. మీడియంలో పెట్టుకోవాలండి స్టవ్. ఇలా పెట్టేసుకుని 10 మినిట్స్ ఉంచుకుంటే చక్కగా ఉండ్రాళ్ళు ఉడికిపోతాయి. మూత పెట్టేస్తున్నాను. బెల్లంతో ఉండ్రాళ్ళు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో. 21 చేసేసానండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి.